Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి palak paneer ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. రొట్టి, తందూరి రొట్టి ఇంకా పరోటాలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా పాలకూరని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా ఉడికించిన పాలకూర మొత్తం ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని four to five tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఆవాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పచ్చిగా ఉంటే అంత బాగుండదు కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాలక్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మొత్తం ఇందులోకి వేసుకొని ఇంకొంచెం మిక్సీ జార్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఇందులో వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాలు అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు వేసుకొని కసూరి మేతిని వేసుకోవాలి. ఈ కసూరి మేతి వేసుకోవటం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది పాలక్ పన్నీర్కి. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అలాగే మీ దగ్గర వెన్న ఉంటే ఒక టేబుల్ స్పూన్ వెన్న కూడా వేసుకోండి. దీనివల్ల టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుంది. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోకి క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇందులో వేసుకోవాలి. ఈ పన్నీర్ని వేసుకొని ఇంకోసారి మొత్తము కలుపుకోవాలి. మరి గట్టిగా కలిపితే అవి విరిగిపోతాయి. కొంచెం అలా కలుపుకొని ఇంకొక వన్ మినిట్ దాకా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. ఇలా ఒక నిమిషం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే palak paneer రెడీ అయిపోయినట్టే.
Palak paneer curry అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చపాతీ, పరోటా, తందూరి రోటీ ఇలాంటి దానిలోకి ఇది చాలా అంటే చాలా మంచి కాంబినేషను. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో ఉండే వీడియోస్ అన్నిటిని ఒకసారి చెక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.